పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రం కేజీబీవీ పాఠశాలలో ప్రిన్సిపల్ శ్రీ రంజని ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ మరియు స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరి హాజరయ్యారు. భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన నాయకులలో జవహర్లాల్ నెహ్రూ కూడా ముఖ్యులని గుర్తు చేశారు. అలాగే బాల బాలికలను గులాబీ పువ్వులతో పోల్చిన ఆయన జయంతి సందర్భంగా నేడు బాలల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం కేక్ ను కట్ చేసి పిల్లలకు తినిపించారు. అలాగే విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, వాటర్ బాటిల్స్ పంచిపెట్టారు. ఉపాధ్యాయులు చెప్పే విద్య బుద్ధులను శ్రద్ధగా నేర్చుకుని ఉన్నత శిఖరాల్లో నిలవాలని సూచించారు.